అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు ఎందుకు నానా ఏడుస్తున్నావు ఈ కథ రాసిన వారు పుత్తూరు విజయలక్ష్మి గారు ఇక కథ విందామా చేతిలో ఉన్న అడ్రస్ మరోసారి చూసుకుని తనకు కావాల్సిన ఇల్లు అదేనని నిర్ధారణ చేసుకున్న సత్యం గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు కాలింగ్ బెల్ నొక్కాడు ముందు గదిలో కూర్చుని మ్యాగజైన్ చదువుకుంటున్నా అవంతి విసుగ్గా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఎవరండి ఏం కావాలి ఏమాత్రం సౌమ్యం మర్యాద లేకుండా చిరాగ్గా అడిగింది మూర్తి ఉన్నాడా అమ్మ చూడముచ్చటగా ఉన్న అమ్మాయిని వాత్సల్యంగా చూస్తూ అడిగాడు సత్యం ఉన్నారన్నట్టుగా తలాడించి లోపలికి వెళ్ళిపోయింది ఆ నిర్లక్ష్యం చూసి సత్యం మనసు చివుక్కుమంది అయినా చిన్నపిల్ల దాని మొహం దానికేం తెలుస్తాయి ఈ మర్యాదలన్నీ అనుకున్నాడు ఎవరా వచ్చింది లోపల నుంచి వినిపించిందా ఆడకంటం ఎవరో నాన్న కోసం సమాధానం చెప్పింది అంకిత తెల్లవారిందిగా మొదలు గట్టిగానే విసుక్కుందా కంఠం అంతా స్పష్టంగా వినబడిన వినబడినట్టే దృష్టి మరల్చుకొని ఆ ఇంటి అందచందాలను చూస్తూ ఉండిపోయాడు సత్యం పర్వాలేదు మంచి ఇల్లే కట్టాడు మా వాడు అనుకొని ఆనందపడ్డాడు ఓ పావుగంట పైగా అక్కడే తచ్చాడుతూ గడిపిన తర్వాత లోపల నుంచి వచ్చాడు మూర్తి అతన్ని చూసి చూడగానే సత్యం మొహం చింకి చాటంత అయింది మూర్తి ఎంత మారిపోయావురా అంటూ ఎదురు వెళ్ళాడు మొహం చిట్లించాడు మూర్తి సత్యం వంక యగాదిగా చూశాడు సత్యం ఉత్సాహం నీళ్లు గారిపోయింది నేను మూర్తి సత్యాన్ని ఇద్దరం కలిసి చదువుకున్నాం గుర్తులేదా ఆశగా అడిగాడు ఓ నువ్వా చాలా ఎల్లైపోయింది కదూ నేను చూసి గుర్తుపట్టలేదు మొహాన నవ్వు పులుముకున్నాడు మూర్తి సత్యానికి సంతోషం వేసింది అవును మరి ఒకటా రెండా పదిహేను ఏళ్ళు దాటింది మనం కలుసుకొని మీ ఇంట్లో చూశాను కాబట్టి సరిపోయింది కానీ హఠాత్తుగా చూస్తే నేను గుర్తుపట్టేవాడిని కాదు మూర్తి తప్పేం లేదని తేల్చేశాడు రా కూర్చో ముభావంగానే ఆదరించాడు మూర్తి సోఫాలో కూర్చున్నాడు సత్యం ఇల్లంతా కలియ చూసి సంతోషించాడు పిల్లలు ఎలా ఉన్నారు మీ అమ్మ నాన్న బాగున్నారా మీ తమ్ముళ్ళు ఎక్కడున్నారు అంటూ బోలేడు వివరాలు అడిగాడు అన్నిటికీ ముక్త సరిగా సమాధానం చెప్పి ఊరుకున్నాడు మూర్తి నీ గురించి మన వాళ్ళు చాలామంది చెప్పారా మంచి వృద్ధిలోకి వచ్చావని ఇల్లు కట్టుకున్నావని కారు కొనుక్కున్నావని చెప్పారు నాకు ఎంత మాత్రం ఆశ్చర్యం అనిపించలేదు నువ్వు ఇంటెలిజెంట్వి కార్యదీక్ష పట్టుదల ఉన్నవాడివి నువ్వు బాగా షైన్ అవుతామని చిన్నతనంలోనే తెలుసు నాకు అన్నాడు సత్యం విసుగు వేసింది మూర్తికి మొదలు పెట్టాడు ఇలా ప్రతివాడు రావడం కాకాపట్టి పనులు చేయించుకోవడం చక్కకపోవడం ఇదే అలవాటైపోయింది వీళ్ళ పొగడతలకు పొంగిపోవడానికి నేనేమైనా వెర్రి వెంగలప్ప అతని మాటలు విననట్టే పక్కనున్న టెలిఫోన్ డైరెక్టర్ తీసి పేజీలు తిరిగేసాగాడు మూర్తిని తెలియగలవాడు అనడం కంటే బతక నేర్చిన వాడు అనడం ఉచితంగా ఉంటుంది చదివినది మామూలు చదివే చేస్తుంది చిన్న ఉద్యోగమే తోటి వాళ్ళందరూ నాలుగు వేలు నోట్లోకి పోవడానికి తంటాలు పడుతుంటే ఇతను ఇల్లు కట్టి పెళ్లం పిల్లలకి సకల సౌకర్యాలు అమర్చి ఆర్భాటంగా జీవితం సాగిస్తున్నాడంటే అది అతని చాకచక్యమే పోని తీరగా డబ్బు వచ్చిపడే ఉద్యోగమా అంటే అది కాదు అతని దూరపు ఒకడు రాజకీయాల్లో ఉన్నాడు ఎలక్షన్లో గెలిచి ఎమ్మెల్యే అయ్యి అంతటితో ఆగక మినిస్టర్ కూడా అయిపోయాడు ఆయన నిక్కచ్చి మనిషి మూర్తికి ఆయనతో బాగా పరిచయం ఉంది ఆయన మంత్రి పదవి స్వీకరించగానే ఒక అరడజను యాపిల్స్ తీసుకువెళ్ళి అభినందించి వచ్చాడు ఆ తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు తరచుగా వెళ్ళి ఆయన వెంట తోకలా తిరిగాడు ఏదో వెంట తిరగడమే తప్ప ఏమీ ఆశించకపోవడంతో అతని ఉనికి మంత్రిగారిని ఏమీ బాధించలేదు ఇలా కొన్నాళ్ళు తిరిగి కాస్త నలుగురితో పరిచయం ఏర్పడిన తర్వాత ఆ పని మానేసి రంగంలోకి దిగాడు ఓ రోజు అలా షికారుగా ఒక ఆఫీసుకు వెళ్ళి ఓ పెద్ద మనిషిని పలకరించి రిలీవర్ వచ్చాడా ఎప్పుడు ప్రయాణం అని అడిగాడు తెల్లబోయాడు ప్రయాణమా ఎక్కడికి అడిగాడు అదేమిటి మీకు ఇంకా తెలియదా మీకు ట్రాన్స్ఫర్ అయిందిగా మొన్న మీ హెడ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ మేనేజర్ మాటల్లో చెప్పాడు అన్నాడు మూర్తి తాపిగా ఆయన గుండె టారెత్తింది ఇక్కడికి వచ్చి ఏడాది కాలేదు మళ్ళీ ట్రాన్స్ఫరా పిల్లల చదువులు సగంలో ఉన్నాయి ఏం చెయ్యండి దేవుడోయి బెదిరిపోయి మూర్తి చేతులు పట్టుకున్నాడు బాబు మీరే నన్ను ఆదుకోవాలి మేనేజర్కి చెప్పి ట్రాన్స్ఫర్ ఆపించండి అంటూ ఆడాడు ఎలా ఆర్డర్ నాకు అల్లారా చూశాను అదీగాక ఇప్పుడే వచ్చాను మళ్ళీ ఊరెళ్ళాలంటే అంటూ బుర్ర గొక్కున్నాడు అలా అనకండి మీరు వెళ్ళక తప్పదు ఖర్చులన్నీ నేనే భరిస్తాను బతిమిలాడాడు ఆ ప్రాణి సరే కానివ్వండి ఏం చేస్తాం ఆ ఇష్టంగానే అంగీకరించాడు మూర్తి అతని ఖర్చులకి అక్కడ ముడుపులకి సరిపడా డబ్బులు ఇచ్చాడు ఆ ప్రాణి ఆ డబ్బు జేబులో పెట్టుకుని ఇంటికెళ్ళి రెండు రోజులు ముసుగుదాన్ని పడుకొని మూడో రోజు అతన్ని కలుసుకొని ఆపేశాను అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది అంటూ ఆపసూప్పలు పడిపోయాడు ఆ మానవుడు గుండె నిండా ఊపిరి పిలుచుకున్నాడు చాలా థ్యాంక్స్ కృతజ్ఞతలు తెలుపుకుని ఓ పచ్చకాయత అతని జేబులో పెట్టి పిల్లలకు స్వీట్స్ పట్టుకెళ్ళండి అన్నాడు అదే మొదలు ఇక ఆ తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు మూర్తి ఒకటి రెండు కేసులు అలా బ్లఫ్ చేసి విజయవంతంగా ముగించి క్రమంగా నిజమైన కేసులు చేపట్టాడు తనకున్న పరిచయాలను బాగా వినియోగించుకున్నాడు అతను పలుకుబడి పెరిగింది అందరికీ అతనంటే అదో రకమైన భయం వెనకాల కొండంత అండ ఉన్నవాడు కాదంటే మనకే ఏసరు పెడతాడేమో ఎందుకు వచ్చిన గొడవ అనుకొని అతను చెప్పిన పని చేసి ఇచ్చింది పుచ్చుకొని అతని చేత మంచిగా అనిపించుకోవడం అలవాటు చేసుకున్నారు మూర్తి పలుకుబడి దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోయింది ఇంజనీరింగ్లో సీట్లు ఇళ్ళ స్థలాలు ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు ఒకటేమిటి మూర్తికి చేతగాని పని లేదు అతను తలుచుకుంటే సాధించి తీరుతాడు కాబట్టి అతన్ని ఆశ్రయించే వారికి కొదవలేదు మూడు పువ్వులు ఆరకాయలుగా ఉంది అతని పని ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మన దేశాన్ని రత్నగర్భమని సస్యశ్యామల దేశమని వర్ణించిన కవుల కాలం మీద పడి సాష్టంగా నమస్కారం చేయాలి వాళ్ళ మాట అక్షర సత్యం అమెరికా వంటి ఆగ్ర రాజ్యాలలోనూ గల్ఫ్ కంట్రీస్లోనూ కూడా కావాల్సినంత డబ్బు ఉంది కానైతే కష్టపడి పని చేస్తే కానీ దొరకదు కానీ మన పవిత్ర దేశంలో అలాంటి చదస్తాలేమీ అక్కర్లేదు బుర్రలో తెలివి ఉండి ధైర్యం ఉండి అందరూ చేసే పనే కదా ఇది ఇక నన్ను ఎవడేం చేస్తాడు అనే ధీమా ఉంటే చాలు తేలికగా డబ్బులు సంపాదించుకోవచ్చు ఎవరు ఏమీ అనరు సరికదా సంఘంలో గౌరవం పెరుగుతుంది బోలెడంత గ్లామరు అసలు ఆ మాటకొస్తే మనలో మనకు వాటాలు కుదిరి కొనేవాడు దొరకలే కానీ తాజ్మహల్ అమ్మేసినా అడిగేవాడు ఉన్నాడు ఆ బంగారు బాట నేనుకున్న మూర్తి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉంది అయితే కొన్ని చిక్కులు కూడా లేకపోలేదు అతని ప్రతిష్ట తెలిసి ఏదో మనవాడు కదా సహాయం చేయకపోతాడా అనుకుని వచ్చే అలగా జనం బోలెడు అంది మూర్తి తెలుగు తక్కువ వాడేం కాదు తనకు లాభసాటిగా ఉండే వ్యవహారాలను ఎంతో గౌరవంగా చూసుకుంటాడు అలాగే ఎందుకు పనికిరాని కేసుల్ని అతి చులకనగా చూసి విదిరించి పారేస్తాడు చూసి చూడగానే కనిపెట్టగలడు అది ఎలాంటి వ్యవహారమో మామూలు బట్టలు ధరించి అతి మామూలుగా ఉన్న ఈ షాల్ చూడగానే కనిపెట్టేశాడు ఇది బీవర్స్ కేసు అని అందుకే సత్యానికి గౌరవం ఇవ్వలేదు అతన్ని కూర్చోబెట్టి ఆ పని ఈ పని చూసుకుంటూ కార్యక్షేపం చేసాగాడు ఇద్దరు వంతు సత్యమే మాట్లాడుతున్నాడు ఎప్పటి నుంచో నీ దగ్గరికి రావాలనే ఆలోచన ఏది కుదిరితేనా ఎక్కడో మారుమ్ములో ఉన్నాను అంతా అడవి ఇక్కడికి చాలా దూరం బయట ప్రపంచంతో సంబంధం ఉండదు అన్నాడు సత్యం కర్మ ట్రాన్స్ఫర్ కావాలి కాబోలు లోపల వేసుకున్నాడు మూర్తి ప్రస్తుతం సిటీలో పోస్టులన్నీ ఫుల్ ఒకటి కూడా ఖాళీ లేదు అసలు ఇప్పట్లో ఎవరిని కదిలించే ప్రసక్తి వద్దని చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఓ రెండేళ్ల దాకా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాల్సిందే అనేసాడు అవును అదో తలనొప్పి పల్లెటూరు అన్నింటికీ దూరం అన్నమాటే కానీ అక్కడ లైఫ్ నాకు బాగానే ఉందిరా నాలుగు రూపాయలకు పాలు దొరుకుతాయి ఇల్లు విశాలంగా ఉంది కూరలు అవి పెరట్లోనే వేశాం సినిమాలు గట్రా లేవు కాబట్టి ఆ దండగ కూడా లేదు పోతే పిల్లల చదువులు ఇరవై మైళ్ళ దూరంలో సెంట్రల్ స్కూల్లో చదువుకుంటున్నారు బస్సులో వెళ్ళొస్తారు ఈ ఏడాది మా అబ్బాయి టెన్త్ పూర్తి అవుతుంది వచ్చే ఏడాది వాడికి ఎక్కడో ఓ చోట చేర్పిస్తే ఇక నిర్చంత అన్నాడు సత్యం అది సంగతి ఈయన గారి కొడుక్కి ఇంజనీరింగ్లోనో మెడిసిన్లోనో సీటు కావాలి అందుకని ముందుగానే వచ్చాడు సనుక్కున్నాడు మూర్తి ఏం చేరుస్తావు సీట్లు సీట్లంటే మాటలా కిందటేడు మెడిసిన్లో లక్ష ఇరవై కంప్యూటర్ ఇంజనీరింగ్కి డెబ్బై పలికింది దానికి మళ్ళీ బోలడంత ఇన్ఫ్లుయెన్స్ కావాలి మహామహా వాళ్ళకే దొరకడం కష్టం మామూలు వాళ్ళకి లాభం లేదు అనేసాడు ఖచ్చితంగా నవ్వేశాడు సత్యం నిజమే మరి చదువుల రేట్లు చుక్కలు నంటుతున్నాయి నాకు ఆ బాధ లేదులే భగవంతుడు దయవల్ల ఇద్దరు బాగానే చదువుకుంటారు మా అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఈ మిడ్ టర్మ్ పరీక్షల్లో నైంటీ టూ వచ్చింది వాడికి మెరిట్తోనే సీటు వస్తుంది అనుకుంటున్నాం అమ్మాయి కూడా పర్వాలేదు క్లాస్ ఫస్ట్ రాదు కానీ ఐదో ర్యాంక్ లోపలే ఉంటుంది వాళ్ళ గురించి నాకేమీ దిగులు లేవు నా చెల్లెలు పెళ్లి చేయాలి అది అయిపోతే నా బాధ్యత తీరినట్టే సంబంధం కుదిరింది అది కుదిరితే చాలదుగా డబ్బులు కావద్దు ఇప్పుడు ఆ పని మీదే వచ్చాను ఉత్సాహంగా చెప్పాడు ఇదా చిట్టి తండ్రి నీ పని చెల్లెల పెళ్ళికి అప్పక అన్ని కబుర్లు అమ్మా సుత్తిగా ఏమో అనుకున్నాను గట్టి ప్లానే వేసుకున్నావు నీకు అప్పిస్తే అసలు మాట దేవుడెరుగు వడ్డీ అయినా కట్టగలవా నువ్వు నిన్ను నమ్మి ఇస్తాననే ఊరిని ఆశపాడగాను హేళనగా ముక్తి నా దగ్గర ఎక్కడుంది డబ్బు తంతే దమ్మిడి లేదు ఏదో ఇల్లు కారు ఆర్భటంగా కనిపిస్తాను అంతే ఇంత చెట్టుకు అంత గాలి అన్నట్టు సంపాదన మించిన ఖర్చులు ఇంకా ఇవ్వగలను చెప్పేశాడు కంగారు పడిపోయాడు సత్యం నువ్వు పొరపాటు పడ్డావురా డబ్బు కోసం వచ్చానంటే నీ దగ్గరికి డబ్బు కోసం వచ్చానని కాదు పిఎఫ్ లోన్కి అప్లై చేశాను శాంక్షన్ అయ్యింది పెళ్ళికి ఇంకా టైం ఉంది ఒక్కసారి అంతా ఇవ్వరుగా రెండు మూడు సార్లు తీయాలి ఇప్పటి నుండి మొదలు పెడితే పెళ్ళి నాటికి డబ్బు చేతిలో ఉంటుంది కాగితాలు కదిలి రావడానికి చాలా కాలం పడుతుంది కదా అందుకే నేనే వచ్చి తీసుకెళ్లాలనుకుని వచ్చాను అదేగాక ఎల్ఐసి పాలసీ కూడా ఒకటి ఉంది అటు వెళ్ళాలి ఆఫీస్ టైం అయ్యేలోగా ఒకసారి పలకరించి వెళ్దామని ఇలా వచ్చాను ఏమిటో జీవితం బొత్తిగా రొటీన్ అయిపోయింది ఇలా ఎవరైనా పాత ఫ్రెండ్స్ని కలిస్తే ప్రాణం లేచి వస్తుంది నిన్ను ఇలా కలుసుకోవడం నాకు ఎంతో బాగుంది చెప్పుకుపోతున్న సత్యం గడియారం గంట కొట్టడంతో వాచి చూసి గాబరా పడిపోయాడు ఇక నేను వెళ్తాను రా బిజీగా ఉన్నట్టున్నావు నేను వచ్చి నీ పని పాడు చేసానేమో మా చెల్లై పెళ్ళికి శుభలేఖ పంపిస్తాను ఫ్యామిలీని తీసుకుని తప్పకుండా రావాలి వస్తాను మరి అంటూ లేచి గుమ్మం దాకా వెళ్ళిన వాడల్లా ఆగిపోయి వెనక్కి తిరిగాడు మూర్తి నువ్వెందుకో చాలా డల్గా ఉన్నావురా చిన్నప్పుడు ఎంతో హుషారుగా ఉండేవాడివి నీ ఆరోగ్యం బాగుందా ఈ తీరిక లేని లైఫ్తో విసిగిపోయి ఉంటావు పోనీ పది రోజులు మా ఇంటికి రాకూడదు ప్రశాంతంగా ఉంటుంది హాయిగా విశ్రాంతిగా ఉండొచ్చు ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సు ఉంది బస్సు దిగి ఎవరిని అడిగినా మా ఇంటికి దారి చెప్తారు వీలు చూసుకుని రా తప్పకుండా మరి వెళ్ళొస్తాను అనేసి మిత్రుడిని తన ఇంటికి ఆహ్వానించి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు చేష్టలుడిగి నిలబడిపోయాడు మూర్తి ఏమిటి ఏ పని లేకపోయినా ఊరికే చూసి వెళ్దామని వచ్చాడా ఎప్పటి పద్ధతిది మనిషి ఎదురైనా పలకరిస్తే పట్టుకుని వెళ్లాడతారేమో అనే భయంతో మొహం తిప్పుకుపోయే ఈ రోజుల్లో హలో బాగున్నారా అని ఎవరైనా పలకరిస్తే చచ్చం పట్టుకుంటే వదలడు అవతల బోలడు పనులు ఉన్నాయి అని బాధపడే రోజుల్లో ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడితే నెత్తికెక్కేస్తాడేమో అని దూరంగా జరిగే ఈ రోజుల్లో ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అందులోనూ తన వంటి వారి దగ్గరికి పనుంటే తప్ప ఎవరూ రారు అదే అలవాటైపోయింది ఎదురుగా తీయగా మాట్లాడి పనులు చేయించుకుంటూనో కాస్త మొహం చాటైతే చాలా కకృతిపీనుగా మరీ దొంగవేదవ అంటూ తిట్టడం ఎన్నోసార్లు తన చెవులతో విన్నాడు బయట వాళ్ళెవరు ఆదరించరు గౌరవించరు సరే తన వృత్తి అలాంటిది ఇంట్లోనూ అదే పరిస్థితి భార్య పిల్లలు ఇది మనకి అలవాటు పడిపోయారు రెండు చేతుల ధారాళంగా ఖర్చు పెడతారు ఎంత సంపాదించినా చాలదు ఎవరికీ తృప్తి లేదు కొడుకు ఒక కొరివి మాట్లాడితే ఇంట్లోంచి పారిపోతాడు మూడేళ్లుగా ఇంటర్తో కుస్తీ పడుతున్నాడు చదువు లేకపోయినా షోకులకు మాత్రం తక్కువ లేదు ఇక కూతురుకున్న తల పొగరు ఇంకెవరికీ ఉండదు వాళ్ళిద్దరికీ తండ్రి పట్ల గౌరవం ఎంత మాత్రం లేదు డబ్బు అవసరం అయితే మాత్రం ఎదుట పడతారు ఇంట బయట ఈ వాతావరణంలో కాలం గడుపుతున్న మూర్తి పూర్తిగా యాంత్రికంగా మారిపోయాడు అందుకే తన కోసం వచ్చిన చిన్ననాటి స్నేహితుల్లోని స్నేహాన్ని ఆప్యాయతను గుర్తించలేకపోయాడు అది ఎంత మధురమైన అనుభవం పాత స్నేహితుడు కనబడగానే అమాంతం కావలించుకొని పండ్లన్నీ పక్కన పెట్టి కాలు జాపుకుని కూర్చొని కాఫీ తాగుతూ చిన్ననాటి కబుర్లన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే ఓహ్ ఎంత బాగుంటుంది ఎప్పుడో కానీ దక్కని ఆ సంతోషాన్ని చేజేతులా జారీచుకున్నాడు కావలించుకోవడం కబుర్లు చెప్పడం అలా ఉంచి అంత దూరం నుండి వచ్చిన మిత్రుడికి కాఫీ కాదు కదా ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు వాడి పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే సంతోషించి ఆశీర్వదించే సంస్కారం తనలో లేకపోయింది వాడి చెల్లెలు పెళ్ళి కుదిరిందని చెప్తే వివరాలు అడిగే కనీస మర్యాద కూడా పాటించలేకపోయాడు తను ఇంత చేసినా సత్యం బాధపడలేదు పైపెచ్చు తన ఆరోగ్యం గురించి ఆదుర్దపడ్డాడు తన ఇంటికి రమ్మని ఆప్యాయంగా ఆహ్వానించాడు ఎంత మంచివాడు ఎంత గొప్పవాడు సత్యం మళ్ళీ వస్తే బాగుండు కానీ ఎందుకు వస్తాడు తన ప్రవర్తన చూశాక ఆత్మాభిమానం ఉన్న ఏ అయినా మళ్ళీ తన ఇంటికి రాడు పోని తను వెళ్ళగలడా ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు ఈ సృష్టిలో అన్నింటికంటే గొప్ప స్నేహం నిలువెత్తు ధనం పోసినా దొరకనిది ఆప్యాయత ఆ రెండు ఏకమై వస్తే ఆ మధురిమను ఆస్వాదించలేకపోయినా తన దురదృష్టాన్ని తలుచుకుంటే మూర్తికి చెప్పలేనంత బాధ కలిగింది కళ్ళ వెమ్మడి నీళ్లు తిరిగాయి ఏదో పని మీద అటు వచ్చిన అవంతి తండ్రి వాళ్ళకం చూసి తెల్లబోయింది ఎందుకు నానా ఏడుస్తున్నావు ఆశ్చర్యంగా ప్రశ్నించింది కథ సమాప్తం